మాతర సంపూర్ణ గీతాన్ని నిర్విరామంగా 77 సార్లు 5 గంటల పాటు తన రాగంతో ఆలపించి ప్రపంచ record Bharat talents book of world record నెలకొల్పిన పాడుతా తీయగా సూపర్ సింగర్ విన్నర్ చిరంజీవి దొంతంశెట్టి ధీరజ్ మనతో ఉన్నారు ఈరోజు. ఆయనకి ఈ అవార్డుని ప్రదానం చేయడానికి ముఖ్య అతిథిగా వచ్చేశారు డాక్టర్ కిరణ్ కుమార్ గారు. ఈ కార్యక్రమం జరగడానికి వేదిక అయిన వి డెంటల్ హాస్పిటల్ మీ అందరూ ఇచ్చేయడం చాలా ఆనందంగా ఉంది.
వందేమాతరం, వందేమాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందేమాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీ, పుల్లకుసుమిత ద్రుమదళశోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం వందేమాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే, కోటి కోటిర్భుజై త్రితకర కరవాలే, అబలా కెనో మా ఎతో బోలే, బహుబలధారిణీం నమామి తారిణీం రిపుదలవారిణీం మాతరం వందేమాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ, త్వం హి ప్రాణాః శరీరే बहुते तुमि मा शक्ति, हृदये तुमि मा भक्ति, तुम्हारे प्रतिमा खड़ी मंदिरे मंदिरे वंदे मातरम्। त्वं हि दुर्गा दशप्रहरणधारिणी कमला कमलदलविहारिणी वाणी विद्यादायिनीं नमामि त्वां नमामि कमलां ममला अतुलां सुजलां सुफलां मातरं వందేమాతరం. శ్యామలాం సరళాం సుష్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం వందేమాతరం వందేమాతరం.
ఈ అబ్బాయి అసలు ఈడేంటి అనిపిస్తోంది నాకు. ఎందుకంటే 14 years పసివాడు. ఆయన ఆడియో మెసేజ్ల్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి బర్త్డే గ్రీటింగ్స్ ఆయన స్వయంగా ఏమండి హ్యాపీ బర్త్డే ధీరజ్ అని, నేను నీ ఎస్పి బాలు అంకుల్ని అన్నారు. అంత అమోఘమైన అదృష్టం పొందిన ఈ చిన్నారి ఆ తల్లిదండ్రులు ఇంకెంత అదృష్టం చేసుకున్నారో. 77 సార్లు వందేమాతరం, సంపూర్ణ వందే మాతరము ఆయన రిసైట్ చేసి Bharat talents book of world records నుంచి అవార్డు పొందడమే కాకుండా 40 స్కూల్స్, 40 స్కూల్స్లో పిల్లలకి వందేమాతరం నేర్పాడండి. సో ఇది ఈ వ్యక్తిని చూస్తే నాకు అనిపిస్తుంది, అబ్బా అబ్బా ఇలాంటి కొడుకు ఉన్న ఆ పేరెంట్స్ ధన్యులు, ఇంకొక మాటే లేదు. ఇదే కాకుండా చెస్ చదరంగంలో చాలా he's playing with other nationalities అండి. మిగతా కంట్రీస్ వాళ్ళతో చెస్ ఆడుతూ ఎప్పుడు గెలుస్తున్నాడు. గూగుల్లో ఈయన డూడుల్ అని ఉంది, బొమ్మలు గీస్తారు, దాంట్లో వెళ్ళి ఫైనలైజ్ లిస్ట్లోకి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర కంగ్రాచులేషన్స్ పొందిన వ్యక్తి ఈయన. ప్లస్ సింగర్గా ఆయన పాడుతా తీయగా కానీ, అదివో అల్లదివో, అన్నమాచార్య, ఈ వీటిలన్నింటిలో కూడా ప్రతిభ ఆయన సంపాదించుకున్న ఈ చిన్నారికి ఆశీస్సులు, అభినందనలు. అండ్ ఇంకా నేను చెప్పలేను నా ఆనందం, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా అదృష్టం నేను భావిస్తా.
మన సాంప్రదాయాలకి, సంస్కృతికి చాలా దూరం అవుతున్నాం. అదేవిధంగా దేశం ఏ విధంగా స్వాతంత్రం సంపాదించింది అనేది ఈరోజు జనరేషన్కి పూర్తిగా తెలియని ఇలాంటి సమయాల్లో ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులను ముందుగా అభినందించాలండి. మన మూలాలను మర్చిపోకుండా, మన జాతి మన మూలాలను మర్చిపోకుండా ఈ విధంగా వాళ్ళ పిల్లల్ని పెంచినందుకు ప్రత్యేకించి వాళ్ళకి నా ధన్యవాదాలండి. దాంతోపాటు అబ్బాయికి ఆల్రెడీ టాలెంట్ ఉందని సార్ చాలా చెప్పారు. ఇప్పుడు జనరేషన్ చాలా విధాలుగా టాలెంట్ ఉంది, కానీ మన మూలాలు మర్చిపోకుండా మన భాషను గౌరవిస్తూ, మన సంస్కృతిని గౌరవిస్తూ వందే మాతరాన్ని 77 సార్లు పాడడం అంటే చిన్న విషయం కాదండి. దానికి ప్రత్యేకించి అబ్బాయికి నాకు వయసులో చిన్నవాళ్ళు కాబట్టి ఆశీర్వాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా అబ్బాయి వృద్ధిలోకి వస్తారని, ఈ రాష్ట్రంతో పాటు దేశం పేరు కూడా నిలబెట్టే స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓ భారతమాత నీకు వందనం అని మొదలయ్యే ఈ గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ గారు 1807లో రాయడం జరిగింది. దీన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఎన్నో వేదికల మీద పాడటంతో చాలా ప్రసిద్ధిగాంచింది. అలా ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఈ వందేమాతరం అనేది నాటుకుపోయింది. వందేమాతరం నినాదంతో మనకి స్వాతంత్రం రావడం జరిగింది. మనకి 1907లో వచ్చిన భారత జెండాపై కూడా మధ్యలో వందే మాతరాన్ని అనేది పెట్టడం జరిగింది. అంటే మనకు అర్థమవుతుంది వందేమాతరం ఎంత ముఖ్యమైందో అని. మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టిన ఈ వందేమాతరం నేర్చుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడికి కూడా ఉంది. అందుకే మన గవర్నమెంట్ వాళ్ళు మనకి 2 చరణాలు వందే మాతరానికి శాంక్షన్ చేశారు. 2 చరణాలు జాతీయ పాట హోదానిచ్చి మనం ఎక్కడ ఏ స్కూల్కి వెళ్ళినా ఏ కాలేజ్కి వెళ్ళినా సరే మనకి ఎప్పుడు వినిపిస్తూ ఉంటుంది. కానీ మొత్తం పూర్తి వందేమాతరం నేర్చుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. అందుకే ఇప్పటికొచ్చి నేను ఒక 40 స్కూళ్ళకి వెళ్ళి అందరికీ వందేమాతరం నేర్పించడం జరిగింది. నేను 77 సార్లు పాడడం జరిగింది.
పాడి దానికి మెచ్చి Bharat Talents Book of World Records వాళ్ళు నాకు సర్టిఫికెట్ పంపించారు. వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు రాబోయే ఇండిపెండెన్స్ డే, మనకిప్పుడు 77th independence day కాబట్టి నేను దాన్ని పురస్కరించుకుంటూ 77 సార్లు పాడడం జరిగింది.